ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఏపీ ప్రభుత్వం మీ ఉద్యోగులకైతే శుభవార్త అయితే చెప్పింది. దీని ద్వారా ప్రతి ఒక్కరికైతే లబ్ధి చేకూరనుంది. అయితే అదేంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఎలాంటి లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం వాలంటీర్లకైతే ఒక గొప్ప శుభవార్త అయితే చెప్పిందండి. ఏపీలో వాలంటీర్లకి ప్రభుత్వం మూడు నెలల అదనపు ప్రోత్సాహాలు అందించనుంది. ఈ నెల అంటే ప్రతి నెల మీకు ఐదు వందల చొప్పున ఈ ఏడాది జనవరి నుంచి మార్చి వరకు మొత్తం పదిహేను వందల రూపాయలను అయితే ప్రతి ఒక్క వాలంటీర్కి అయితే ఒక ఏప్రిల్ నెల అయితే ఇవ్వబోతున్నారు. కాగా ప్రజలు ఇళ్ల వద్దకే మొబైల్ ఆటోల ద్వారా రేషన్ పంపిణీలో భాగస్వాములైన వాలంటీర్లకి నెలకు ఐదు వందల చొప్పున ప్రోత్సాహం చెల్లించాలని ప్రభుత్వం ఇదివరకే నిర్ణయం తీసుకుంది. త్వరలో ఎన్నికలు రావడంతో చెల్లింపుపై తాజాగా ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే మీకు ఈ యొక్క ఏప్రిల్ నెలలో అయితే పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.